జై శ్రీరామ్. దేశవ్యాప్తంగా రాజకీయ సుప్త చేతనావస్థ పరిస్థితి నడుస్తున్న ఈ పరిస్థితుల్లో, అంటే ప్రస్తుత పరిస్థితుల్లో rahulgandhi ఓ బాంబు వేశారు. ఏంటి ఆ బాంబు అంటే, ed ఎప్పుడైనా అటాక్ చేయొచ్చు, అంటే దాడి చేయొచ్చు, లేకపోతే వెతుకోవచ్చు, సెర్చ్ చేయొచ్చు, లేకపోతే అరెస్ట్ చేయొచ్చు లాంటి ఇక వేరే ఏది చెప్పినా కూడా ఈడీని ఊటంకిస్తూ ఒక వివాదాస్పదమైన వ్యాఖ్య చేశారు. సరే, ed వ్యాఖ్య అటాక్ చేస్తుంది, లేకపోతే ed నన్ను అరెస్ట్ చేస్తుంది, ed సెర్చింగ్కి వస్తుందని చెప్పుకోవడం పెద్ద గొప్పతనం ఏం కాదు. సహజంగా ఎవరైనా కూడా ఊహించవచ్చు కదా, ఎవరైనా కత్తితోటి పొడిచి వచ్చినాక నన్ను పోలీసులు ఇవాళ ఆపత్రి రేపైనా అరెస్ట్ చేయొచ్చు అని చెప్పి ఎవరైనా చెప్తారు. అందులో పెద్ద విచిత్రం ఏముంది? లేదైనా ఆర్థిక నేరం చేసిన వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా ఖచ్చితంగా నన్ను ఈడీఓ, cbiయో, లేకపోతే ఇంకా ఏసీ వాళ్ళు ఎవరో ఒకరు నన్ను అరెస్ట్ చేయొచ్చు అని చెప్పి ఎవరైనా అనుకుంటారు. ఇందులో పెద్ద గొప్పతనం ఏం లేదు. rahulgandhi దానికి మినహాయింపు కాదు, కల్వకుంట్ల కవిత కాదు, కేసీఆర్ కాదు, దేశంలో ఉన్న ఎవరు కూడా దానికి మినహాయింపు కాదు. ఇది అందరికీ తెలిసిన విషయాన్ని rahulgandhi గారు కొంత వివాదాస్పదం చేశారు. ఏంటా వివాదాస్పదం అంటే, ఈడీలో ఉన్న వాళ్ళే నాకు చెప్పారు, అంటే ed డిపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళు, ఎన్ఫోర్స్మెంట్ డిపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళే నాకు చెప్పారు అని చెప్పని ఒక వివాదాస్పదమైన వ్యాఖ్య చేశారు. ఇప్పుడు ఇది చర్చకు వస్తుంది. ఇప్పుడు మీకు చెప్పిన వాళ్ళు ఎవరు అనేది ఒక చర్చ వస్తుంది కదా. ఇప్పుడు దానికి ఎవరిని చెప్తాడు, ఏ ఆఫీసర్ని చెప్తాడు, ఎవరినొకరు చెప్పాలి కదా. చెప్తాడా చెప్పడా, చెప్పకపోతే ఆ వ్యాఖ్యలను వెనుక తీసుకుంటాడా అనేది ఇప్పుడు ప్రస్తుతం నడుస్తున్న చర్చ. ఒక కేసు జరిగినప్పుడు, లేకపోతే ఏదో youngindiaనో ఏదో ఉంది కదా, పేపర్కి సంబంధించిన కొన్ని ఉన్నాయి, దాదాపు ఒక 7-8 కేసులు ఏదో ఉన్నట్టుగా ఉన్నాయి. ఎందులో ఒక దాంట్లో అయినా కూడా ప్రశ్నించడానికి వాళ్ళు వస్తారేమో, ప్రశ్నించడానికి సరిగ్గా జవాబులు రాకపోతే అరెస్టు చేస్తారేమో, అరెస్టు చేసిన తర్వాత కోర్టుకు వెళ్తే బెయిల్ వస్తుంది, చట్ట ప్రకారం తన పని తను చేసుకుంటుంది. ఎక్కడైనా కూడా ప్రాసెస్ నడుస్తున్నదే కదా. ఆ ప్రాసెస్లో జరిగే క్రమంలో ed వ్యక్తులే ఇందులో ఉన్న వాళ్ళే నాకు సమాచారం ఇచ్చారని చెప్పి చెప్పడం వల్ల ed యొక్క వ్యక్తిత్వాన్ని, దాని ఇండివిజువాలిటీని దెబ్బతీసిన వాళ్ళు rahulgandhi అవుతున్నారు అనేది ఇంకొక చర్చ. పరోక్షంగా కేంద్ర ప్రభుత్వాన్ని కూడా అన్నట్టే, ed అరెస్ట్ చేస్తుందంటే ed కేంద్ర ఎట్లా లింక్ అని చెప్పి ఇప్పటి నుంచి చెప్తున్నారు కాబట్టి, ఎప్పటి నుంచో మీరు ప్రచారం చేస్తున్నారు కాబట్టి, ed మోడీ ఒకటే అని చెప్పి ఎట్లాగో ప్రచారం చేస్తున్నారు కాబట్టి మోడీకి తెలియకుండా ఇది జరగదు, ఇది జరగకుండా వాళ్ళకి తెలియదు అని చెప్పనే ప్రచారాన్ని ఇంకా ఇంకా పెంపొందించే క్రమంలో ప్రస్తుతము రాజకీయంగా చైతన్యవంతంగా లేని రాజకీయాలు నడుస్తున్న ఈ పరిస్థితులు అంటే ఆల్మోస్ట్గా ఎవరు పట్టించుకోవట్లేదు. ఇప్పుడు మళ్ళీ మహారాష్ట్ర ఎలక్షన్స్ లేకపోతే ఈ మూడు రాష్ట్రాల ఎలక్షన్స్ వస్తేనే కొంత రాజకీయంగా కదలిక వస్తాయేమో, కానీ అప్పటి వరకు రాజకీయ సుప్త చేతన వస్తూనే ఉన్నది. అందరూ ఇజ్రాయెల్ను, హమాస్ను, ఇరాక్ను వీళ్ళని చూస్తున్నారు, పాలస్తీనాను గమనిస్తున్నారు తప్పితే దేశ రాజకీయాలను ఎవరు పట్టించుకోవట్లే. సరే, పట్టించుకోకున్నా లేకున్నా rahulgandhi వేసిన ఈ మాటలు, అంటే ఈ మాటల బాంబుల యొక్క ప్రభావము చాలా తీవ్రంగానే ఉండే అవకాశాలు ఉన్నాయి. వారు దానికి సమాధానం చెప్పుకునే అవసరం రావచ్చేమో అని చెప్పి చాలామంది చెప్తున్నారు. చూడాలి మరి rahulgandhi గారు ఎలా స్పందిస్తారో. జై శ్రీరామ్.